అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈ రోజైతే మనము పుదీనాతో చికెన్ రైస్ అండి, చాలా బాగుంటుంది టేస్ట్, చేయడం కూడా చాలా ఈజీ, డిఫరెంట్గా ఉంటుంది రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందామండి. మీడియం సైజ్ చెంచాతో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందాము. ఈ రెసిపీ కొంచెం మనము ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నూనె వేడెక్కిన తర్వాత నేనైతే ఇక్కడ ఒక boneless three hundred gram chicken అయితే తీసుకున్నాను అండి. చిన్న చిన్న పీసులుగా కట్ చేయించాను, చూసారు కదా. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచుగా చికెన్ మన ముక్కలను కట్ చేసుకున్నామంటే మనకు ఈజీగా ఫ్రై అనేది అయిపోతుంది. మనం వేసిన మసాలాలు కూడా ముక్కలకు బాగా పడుతుంది. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. నూనెలో మనము చికెన్ని బాగా బాగా ఫ్రై చేసుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి, అలాగే కొద్దిగా ఉప్పు. ఈ మూడు మనం వేసిన ఉప్పు, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు ముక్కలు బాగా పట్టేలాగా కడాయిలో నాలుగు పక్కలు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం కొద్దిగా వేసుకున్నామంటే నెక్స్ట్ మసాలాలు పడుతుంది కదా, మనకు చికెన్ ఫ్రై అయ్యే కొద్దీ చికెన్లో నుంచి నీళ్ళు అనేది బాగా బయటకు వచ్చేస్తాయి కదా. ఈ నీళ్ళల్లోనే మనం వేసిన నూనె నీళ్ళలోనే చికెన్ అనేది బాగా ఉడికిపోతుందండి, బాగా ఫ్రై కూడా అవుతుంది. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఈ విధంగా మనం నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయేంత వరకు అయితే మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టేసి మనకు చికెన్ ముక్కలు అనేది మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈ విధంగా వస్తుంది గోల్డెన్ కలర్లో. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేసుకొని మిరియాల పొడి మొత్తము చికెన్ ముక్కలు పట్టేలాగా కలుపుకుందాము. దీంట్లో కొంచెం నీసు వాసన అనేది తగ్గిపోతుంది మిరియాల పొడి వేయడం వల్ల. మనకు టేస్ట్ కూడా రైస్లో చాలా బాగుంటుందండి. ఒక రెండు నిమిషాలు అయితే అలా కలుపుకుందాం మనము. మిరియాల పొడి వేసిన తర్వాత ఆ మిరియాల పొడి ఫ్లేవర్ అనేది చికెన్లో బాగా పడుతుంది. చికెన్ అనేది మనకు ఆల్మోస్ట్ ఇక్కడే మొత్తం కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా అయితే వేసుకుందామండి. జస్ట్ ఒక కాల్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఇది కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా నాలుగు పక్కల అయితే కలుపుకుందాము. మనకు నూనె అయితే ఉందండి ఇందులోనే, నీళ్ళు అయితే బాగా ఇమిరిపోయాయి చికెన్లో. చికెన్లో మనమైతే కొద్దిపాటి మసాలాలు వేసాం కదా, ఆ మసాలాలోనే చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయిందంటే మనకు పుదీనా రైస్లో అనేది ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చికెన్ అయితే ఇప్పుడు మనకు బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే పక్కన అయితే పెట్టేద్దాం స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు మనకు పుదీనా రైస్కి మసాలా అయితే రెడీ చేసుకుందాము. మిక్సీ చిన్న జార్ తీసుకుని అందులో ఒక స్పూను ధనియాలు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను మిరియాలండి. నేనైతే ఇది ముగ్గురికి సరిపోయే విధంగా అయితే రైస్ చేస్తున్నాను. మీరు క్వాంటిటీ బట్టి కొంచెం పెంచుకోవాలి మసాలా అనేది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ విధంగా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరకాయని సగం సగం కట్ చేసి వేసాను. అలాగే ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర, అలాగే ఇందులోనే పది తెల్లగడ్డ పాయలు అయితే వేసుకున్నానండి. మనం ఇందులో అల్లం వేసుకోము, తెల్లగడ్డ అయితే వేసుకోవాలి మసాలాకి. అలాగే ఒక గుప్పిడి కన్నా ఎక్కువ ఫ్రెష్ పుదీనా, పుదీనా అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఎందుకంటే మనము పుదీనా చికెన్ రైస్ అన్నాం కదా, పుదీనా ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా ఉంటే మనకు రైస్ కానీ చికెన్ కానీ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం నీళ్ళు వేయకుండా మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, మనకు పుదీనాలో కొత్తిమీరలో తెల్లగడ్డలు ఉంటుంది కాబట్టి ఆ నీరే సరిపోతుంది. మరీ మీకు గట్టిగా ఉందంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి కడాయిలో ఒక నాలుగు చెంచాల నూనె అయితే వేసుకున్నానండి. ఈ నూనె అయితే చికెన్ పకూడదండి, నూనె వేస్ట్ చేయకూడదు అనేసి ఈ నూనె వాడుతానండి. మీరైతే మామూలు నూనె వేసుకోండి. మనకి నూనె వేడెక్కిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎర్రగడ్డలు బాగా మగ్గేంత వరకు మనం ఎర్రగడ్డల్ని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా. దీంట్లో పట్టా, లవంగాలు, పెద్ద ఇలాచి, చిన్న ఇలాచి, స్టార్ అనిస్ పువ్వు అవి మొత్తము మనం మిక్సీ పట్టుకున్న హోమ్ మేడ్ మసాలా ఇది. గరం మసాలా వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది మనకు పచ్చివాసన వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న పచ్చి మసాలా ఉంది కదా, పుదీనా అలాగే తెల్లగడ్డలు కొత్తిమీర అది ఆ మసాలా వేసి ఎర్రగడ్డలో బాగా మనము ఒక్క ఐదు నిమిషాలు అయితే నూనె కొంచెం సపరేట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. పచ్చి మసాలాలు వేసాం కదా, దాంట్లో పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు మనము ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. అలాగే కొద్దిగా కారము, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, దాన్ని చూసి మనము వేసుకోవాలి. అలాగే మనము మిరియాలు కూడా వేసాం కదా, దాని బ్యాలెన్స్గానే మనము కారం చూసి వేసుకోవాలి. అలాగే రుచి తగ్గ ఉప్పు వేసి మసాలాలు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పుదీనా చికెన్ రైస్ అనేది కొంచెం స్పైసీగానే ఉంటుందండి. కారం తక్కువ తినే వాళ్ళైతే నేను వేసిన స్పైసెస్ ఐటమ్స్ అన్నీ కొంచెం తగ్గించుకోండి. మామూలుగా కారం తినే వాళ్ళైతే సేమ్ ఐటమ్స్ని అయితే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మసాలాలో పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు మనము ఐదు నుంచి ఒక ఏడు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. మనకు పచ్చి మసాలా పోయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, ముందుగానే ఆ చికెన్ అయితే మనము ఈ మసాలాలో వేసేద్దామండి, పుదీనా మసాలాలో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసామంటే మనం ఫ్రై చేసి పెట్టిన చికెను ఆ మసాలాలో బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గడం వల్ల మనకు చికెన్లో కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. అలాగే మన మసాలాలో కూడా చికెన్ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఈ రెండింటి వల్ల మనకు రైస్లో మంచి సువాసన టేస్ట్ కూడా ఉంటుంది. చికెన్ అయితే ఖచ్చితంగా ఐదు నుంచి పది నిమిషాలు మనం మసాలాలో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది మనకు చికెన్లో బాగా పడుతుంది. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకుంటున్న వైట్ రైస్ ఉంది కదా, నేనైతే ఒక ముగ్గురికి సరిపోయే విధంగా అయితే చేసుకున్నానండి. ఈ మసాలా కూడా మనకు ముగ్గురికి సరిపోయే విధంగా క్వాంటిటీ అయితే చేశాను. ఇప్పుడు ఈ రైస్ మొత్తం మనము మసాలాలో బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకు వైట్ రైస్ కాకుండా లేకుండా మొత్తం రైస్ మొత్తం మసాలాలో బాగా మిక్స్ చేసుకుంటే అప్పుడే మనకు ఆ పుదీనా ఫ్లేవర్ మనం వేసిన మసాలా మొత్తం రైస్లో బాగా పడుతుందండి. ఈ రైస్ అయితే మనకు బిర్యానీకి ఏ మాత్రం తగ్గకుండా ఫ్లేవర్లో అంత బాగుంటుందండి. మనం దాదాపుగా బిర్యానీలో వేసే ఐటమ్స్ ఒక ముక్కాలు భాగం అయితే వేసాము, మీరు గమనించారు కదా. మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది ఇది. చూసారు కదా, ఈ విధంగా కలర్ అనేది మనకు బాగా వస్తుంది. రైస్ అనేది మొత్తం రైస్ని మనము ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వకుండా మొత్తం రైస్ మసాలాను బాగా పట్టేలా కలుపుకోవాలి. మనము కడాయిలో నాలుగు పక్కలు అయితే ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఒక్క ఐదు నిమిషాలు అయితే నేను మూత పెట్టి దమ్ము పెట్టేసాను అండి. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టేశాను. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇంకోసారి అయితే రైస్ని నాలుగు పక్కల కింద పైన మనం కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమంటే మనం మసాలా అనేది రైస్లో బాగా పడుతుందండి, బాగా ఊరుతుంది. అప్పుడే మనకు రైస్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది దగ్గర దగ్గర మనకు దొన్నె బిర్యానీ ఉంటుంది కదా, చికెన్ దొన్నె బిర్యానీ సేమ్ అదేలా ఉంటుందండి. మంచి ఫ్లేవర్తో గుమ్మగుమ్మలాడుతుంది. ఇది లంచ్ బాక్స్ కానీ ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చినప్పుడు వెరైటీగా మనము చేసి పెట్టవచ్చు. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మనము మూత పెట్టేద్దాము. ఐదు నిమిషాల తర్వాత ఇంకోసారి మనము రైస్ని అయితే కడాయిలో నాలుగు పక్కలు అయితే కలుపుకోవాలండి. ఇది చేయాలనుకున్నప్పుడు మనం కడాయి అనేది కొంచెం పెద్దదిగా చేసుకుంటే మనకు రైస్ అనేది బాగా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, దమ్ కూడా బాగా అవుతుందండి. ఈ విధంగా రైస్ని అయితే కింద పైన అయితే మనం కలుపుకోవాలి. మన పుదినా చిక్కెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో అయితే తీసేద్దామండి. చూసారు కదా, ఇది చేయడం చాలా ఈజీ అండి, పెద్ద టైం ఏం పట్టదు. ఇంట్లో ఉన్న మసాలాతోనే చాలా రిచ్గా చేసుకోవచ్చు. ఇది డిఫరెంట్గా ఉంటుంది రెసిపీ అయితే. ఇంకా మన టేస్టింగ్ టైం అయితే వచ్చేసింది. నేనైతే ఇందులో కాంబినేషన్గా ఎర్రగడ్డ అయితే తీసుకున్నానండి. మీరైతే దీనికి పెరుగు రైతా కానీ లేదా ఏదైనా షేర్వా అయినా చేసుకోవచ్చు. కానీ దీనికి నాకు తెలిసి ఎర్రగడ్డే సూపర్గా ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్ అయితే. పుదినా చిక్కెన్ రైస్ అయితే చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.